పంచాయతీరాజ్ ఆ, మనం శాఖని నేను నిర్వహిస్తున్నాను కాబట్టి దానికి సంబంధించి కొంచెం చెప్తాను మీకు. మైనర్ పంచాయతీలకు వంద ఆ, వంద నుంచి పదివేలకి, మేజర్ పంచాయతీలకు రెండు వందల యాభై నుంచి ఇరవై ఐదు వేలకి పెంచాం. గ్రామ గ్రామాన స్వాతంత్ర గణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకునే అవకాశం కల్పించి ఆత్మగౌరవాన్ని కాపాడు మనం కాపాడాం. ఒకే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి ఒక సరికొత్త రికార్డు సాధించాం. రైతులకి అండగా మినీ గోకులాలు, నీటి కుంటలు ఆ, చాలా తక్కువ కాలంలోనే తవ్వించాం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల తొంభై నాలుగు వేల కుటుంబాల్లో డెబ్బై ఐదు లక్షల ఇరవై మూడు వేల మంది ఉపాధి శ్రామికులకి వారి సొంత గ్రామాల్లోనే ఉపాధి కల్పించాం. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఐదు లక్షల పదివేల కుటుంబాలకి వంద రోజులు పని కల్పించాం. అడవి తల్లి బాట కార్యక్రమానికి ప్రత్యేకించి ఈ రోజున గిరిజన గ్రామాలను అనుసంధానిస్తూ వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. ఇందులో ప్రధానమంత్రి ఆ, ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పిఎం జన్మన్ పథకం ద్వారా ఐదు వందల యాభై ఐదు పాయింట్ అరవై ఒక్క కోట్లతోటి ఆరు వందల పదమూడు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం జరుగుతుంది. డోలీ మోతలు లేని గా- గిరిజన గ్రామాల లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాం. అలాగే పర్యావరణం, అటవీ శాఖ మరియు శాస్త్ర సాంకేతిక సం- సంబంధించి ఈ ఐదు ఏళ్ళు అయ్యే లోపు మనం కనీసం దాన్ని యాభై శాతం తీసుకెళ్లాలి, తక్కువలో తక్కువ ముప్పై ఏడు శాతానికన్నా వెళ్ళాలి అనేది ఆదేశాలు ఇచ్చారు. ఆ విధంగా ప్రణాళికలు రూపకల్పన చేస్తున్నాం.
డిప్యూటీ సీఎం గారు ఆయన ఇప్పటికీ పదవి చేపట్టి ఒక సంవత్సర కాలంలోనే అడవుల శాతం అనేది బాగా పెరిగింది. దీనికి ప్రత్యక్ష సాక్షి నేనే.
రాష్ట్ర సరిహద్దు జిల్లాల్లో రైతులు ఏనుగులు బెడదతో నానా ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ సమస్య పరిష్కారానికి అంతర్రాష్ట్ర సహకారం తీసుకున్నాం. మన కర్ణాటక ప్రభుత్వం సహకారం తీసుకున్నాం. కుంకి ఏనుగులు ఇప్పుడు నాలుగు మనకి చేరుకున్నాయి. ఆ, ఇంకొక రెండు త్వరలో రానున్నాయి ఆ క్యాంపుకి. ఎర్రచందనం అక్రమ రవాణాను అరికట్టేందుకు కఠిన చర్యలు అమలు చేయడంతో పాటు అక్రమంగా తరలిపోతున్న ఎర్రచందనాన్ని తిరిగి తెచ్చుకునే విధంగా కర్ణాటక రాష్ట్రంతో ఒప్పందం కుదుర్చుకున్నాం. ఎకో టూరిజం అభివృద్ధికి చర్యలు చేపట్టాం. కాఫీ తోటలు ఇటీవల ప్రారంభించిన వుడెన్ బ్రిడ్జ్ కూడా ఈ కోవకి చెందుతుంది. వెయ్యి నూట ఇరవై రెండు కోట్లతోటి నగరవన యోజన ద్వారా అరవై ఒక్క నగరవనాల ప్రాజెక్టుల్ని చేపడుతున్నాం. ఎనభై ఐదు పాయింట్ అరవై మూడు లక్షల ద్వారా ఎకో టూరిజాన్ని అభివృద్ధి చేస్తూ రాష్ట్రంలో forty eight community based eco tourism కేంద్రాలని ఆ, వన సమితుల ద్వారా నిర్వహించబడుతున్నాయి. అలాగే నేను రిప్రజెంట్ చేసే పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన మాట మేరకు అభివృద్ధి కార్యక్రమాలు చాలా బలంగా చేపట్టాం. మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లకు పైగా అభివృద్ధి పనులు చేపట్టాం. Thank you. జై హింద్, జై భారత్.